ఇది ఆదోని కొత్త బ్రిడ్జి వైఎంకే స్కూల్ దగ్గర స్టార్ట్ అయ్యి అవతల ఆర్టీఐ ఆఫీస్ ఆఫీస్ దగ్గర వస్తుంది. ఇది ఇది ఓపెనింగ్ ఇది వచ్చేసి రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది. దీనిలో ఇది ఎంత నాసిరకం అంటే ఎయిట్ ఇయర్స్కే దీని పరిస్థితి ఎలా తయారైంది. మొత్తం గుంతలు ఏర్పడి ఎప్పుడో పడిపోతుందనే పరిస్థితి ఉంది. ఇది అసలు బ్యాలెన్స్ అనేది లేదు, చాలా అవినీతితో కట్టింది అనమాట ఇది. సో దీని పరిస్థితి ఏముంది మనం ఒకసారి మనం వెళ్ళి చూద్దాము. దీని గురించి చాలా ఆసక్తికర విషయం ఏమంటే ఈ ఈ బ్రిడ్జికి అసలు ఓపెనింగే జరగలేదు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక నాయకులు కానీ ఒక చిన్న ట్యాంక్, ఒక వీధిలో ఒక చిన్న బోరింగ్ ట్యాంక్ కట్టినా కూడా, ఒక వెయ్యి లీటర్ల ట్యాంక్ కట్టినా కూడా ఓపెనింగ్ చేస్తారు. మరి ఎన్ని కోట్ల రూపాయలతో కట్టిన బ్రిడ్జి ఓపెనింగ్ ఎందుకు చేయలేదంటే దీని క్వాలిటీ పైన వాళ్ళకి నమ్మకం లేదు. కాబట్టి దీని గురించి మనం ఒకసారి లైవ్లో చూద్దాం. స్టార్ట్.
ఆహాహాహా, లారీ గుంతల్లో పడే.
లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము వైఎంకే స్కూల్ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క ఆధునిక కొత్త బ్రిడ్జ్ మనం లైవ్లో చూస్తున్నాము. మరి ఇది బ్రిడ్జ్ దుస్థితి ఒకసారి చూడండి. మిగతా విషయాలు లైవ్లో మాట్లాడుకుందాం. స్టార్ట్. నడుతుందా? అదే మధ్యలో చూపించిన గుంతలు, అట్లా గుంతలు, చెత్త చెదారం, మట్టి ఇది. ఓకే, సో చూడొచ్చు ఎంట్రీలోనే పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి.
ఈ యొక్క బిల్ బ్రిడ్జ్ విచిత్రం ఏమంటే ఎక్కడ ప్లేన్గా ఉండదు. చూడండి ఇక్కడ గుంతలు, మొత్తం గుంతలే అనమాట. ఎక్కడ చూసినా గుంతలే, ఎక్కడ ప్లేన్గా ఉండదు. శుభ్రత అస్సలు లేదనమాట. అస్సలు ఇక్కడ మున్సిపాలిటీ వస్తున్నట్లయితే కనపడడం లేదు. ఎక్కడ క్లీనింగ్ అనేది లేదనమాట. చెత్త చెత్తగా ఉంటుంది, రోడ్డు పైన రాళ్ళబడి ఉంటాయి, గుంతలు. చూడండి పెద్ద గుంత అక్కడ చూడవచ్చు మీరు. సో మీరు ఈ బ్రిడ్జ్ మీద వస్తే కొద్దిగా జాగ్రత్తగా రండి. స్పెషల్ బ్రిడ్జ్ అనమాట ఇది. చెత్త చెదారం అలాగే ఉంటుంది రోడ్డు మీద, చెత్త చెదారము, పేపర్లు, రాళ్ళు. సో ఈ బ్రిడ్జ్ మీద వచ్చేవాళ్ళు దయచేసి మీ ఇంట్లో వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తుంటారు కాబట్టి చూసి జాగ్రత్తగా రండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. రోడ్డుకి ఇరువైపులా చెత్త అనమాట. అసలు మీకు స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ముందు మనం మధ్యలో చూస్తే అయితే ఒక వింత చూస్తాం మీకు ఈరోజు. మధ్యలో కొద్దిగా స్టాప్ చేసి చూద్దాం మనము. ఇది పట్టి ఉంటుంది అనమాట, ఇక్కడ పట్టి. ఓకే ఫ్రెండ్స్, చూడవచ్చు మనము. ఇక్కడ ఒక పెద్ద పట్టి మీకు కనిపిస్తుంది. అక్కడ పట్టి ఉంది, పట్టి ఒక పట్టి ఉంటుంది దీనికి లింకు. ఈ పట్టి స్టార్టింగే కట్ అయిపోయింది, ఓపెనింగ్ అయినా కొన్ని రోజులకే కట్ అయిపోయింది. అంటే ఈ బ్రిడ్జికి ఓపెనింగే లేదులేండి. కట్ అయినప్పుడు ఎస్వీ న్యూస్లో వచ్చేదన్నమాట కట్ అయిందని. వాళ్ళు వచ్చి వెల్డింగ్ కొట్టిపోయేవాళ్ళు. మాట మాట కట్ అవుతుంటే వెల్డింగ్ కొట్టలేక ఏం చేశారంటే కట్ ఆ పట్టినే ఆ పట్టిని పీకేసినారు. చూడండి పరిస్థితి. ఇక్కడంతా మొత్తం కడ్డీలు తేలినాయి. పాత బ్రిడ్జే మనకు కట్టి యాభై ఏళ్ళ పైన అయిపోయింది, అది బాగుంది. కానీ కొత్త బ్రిడ్జి పదేళ్ళు కూడా కాలేదు ఇంకా స్టార్ట్ అయ్యి. చూడండి పరిస్థితి. మరి ప్రజల సొమ్ము రాళ్ల పాలు. చూడండి ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా. మొత్తం కడ్డీలు బయటకు వచ్చినాయి. కొద్దిగా ఇక్కడ వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రండి. ఎవరి ప్రాణాలైనా ఇంపార్టెంట్. మన నాయకులకి ఎవరైనా కనబడవు. చూడండి మళ్ళీ ఇక్కడ మట్టి, చెత్త చెదారము, గుంతలు, ఎగుడు దిగుడు, బ్యాలెన్స్ లేదనమాట. ఒక ఆకారం లేదు దీనికి అసలు. అక్కడక్కడ పంచర్లు చూడండి, ఇక్కడ గుంతలు పడితే పంచర్లు. మరి పంచర్లు వేసే దుస్థితి ఎందుకు వచ్చిందో వాళ్ళకే తెలియాలి. మొత్తం గుంతలు గుంతలు పంచర్లు అనమాట. దీన్ని బట్టి ఈ నిర్మాణం ఎంత దరిద్రంగా ఉందో తెలుసుకోవచ్చు మనము.
ఇక్కడ లైన్లు, ఇక్కడ గుంతలు చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. ఇంకెక్కడ చూసినా పంచర్లు కామన్. చిన్న గుంత పడితే కొంచెం డాంబర్ వేయడము. ఇంకోటి పెద్ద గుంత వచ్చింది చూడండి ఇక్కడ. చూడండి ఇక్కడ ఏమని జరిగితే పరిస్థితి ఏమి. ఈ గుంతలో ఎగిరిపడినాక మనిషి బతికే అవకాశం ఉంటుందా? చూడండి పరిస్థితి. బ్రిడ్జి ప్లే బ్రిడ్జి ప్లేన్ ఉందని పోవద్దని, ఎక్కడ ప్లేన్ లేదు, మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి. మరి అధికారులకు పట్టలేదు, మరి ఎందుకు పట్టలేదు? వాళ్ళకి జీతం వస్తే చాలనుకున్నారు ఏమో. మరి స్వచ్ఛందంగా చేసే పని కనపడడం లేదు ఇక్కడ. చూడండి మొత్తం గుంతలే, ఏ టు జెడ్, ఎక్కడ ప్లేన్ లేదు. చూడండి పెద్ద గుంత పొడవుగా వచ్చేసింది ఇక్కడ. వర్షాకాలం వస్తే ఇంకా తలుచుకోవచ్చు ఏమవుతుంది ఇక్కడ అనేది. ఇంకా ఆ సైడ్ చూడండి, ఇక్కడ పెద్ద గుంత అక్కడ ఏర్పడింది, గుంతలు ఏర్పడుతున్నాయి, లైన్స్ లైన్స్ ఏర్పడినాయి గుంతలు. ఇక్కడ గుంత ఏర్పడింది, ఇక్కడ ముందు గుంతలు ఉన్నాయి. మధ్యలో పంచర్లు వేసిన డంబర్తో చిన్న చిన్న గుంతలు అయితే పంచర్లు, సైకిల్ పంచర్ మాదిరిగా టైర్ ట్యూబ్కి పంచర్ పంచర్ బ్రిడ్జ్ అని పెట్టుకోవచ్చు. దీని పేరు పంచర్ బ్రిడ్జ్ అని పెట్టుకోండి, కొత్త బ్రిడ్జ్ కాదు, పంచర్ బ్రిడ్జ్ అని చెప్పండి. దీన్ని బ్రిడ్జ్ అనడం కూడా బ్రిడ్జికి అవమానం అవుతుంది. చూడండి ఎంత దరిద్రమైన బ్రిడ్జ్ ఇది. మరి ప్రజ ఆదోని ప్రజల్ని దేవుడే కాపాడాలా. చూడండి ఇక్కడ ఎంత వరస్ట్ అయిపోయింది ఇక్కడ చూడండి, మొత్తం పతనం, ఏం మిగలలేదు. ఇంకా ఆవేశానికి పోయి నడిపితే అంతే సంగతులు. ఇక్కడ ఇప్పుడు పెద్ద చి చినిగిపోయింది మధ్యలో నుంచి, మొత్తం మధ్యలో నుంచి చినిగిపోయింది లైన్ మాదిరిగా. ఇక్కడ గుంత రెండు పక్కలు చినిగిపోయింది. అదేదో సినిమాలో మోహన్ బాబు డైలాగ్ మాదిరిగా ఒక పక్క రెండు పక్కల రెండు పక్కలు చినిగింది అన్నట్ల బ్రిడ్జి రెండు పక్కలు చినిగిపోయింది ఇక్కడ. ఎంట్రీ బాగుండాలి కాబట్టి ఎంట్రీ ఇదనమాట. అవతల నుంచి వచ్చే వాళ్ళకి ఎంట్రీ చూడండి, అద్భుతమైన ఎంట్రీ. ఎగురుకుంటే ఎక్కలు బ్రిడ్జి చూడండి ఇక్కడ. అవతల ఎంట్రీ అలా ఉంది, ఈ ఎంట్రీ అలాగే ఉంది. ఎగురితే మనం ఎక్కాలంతే. చూడండి జంప్ చేసుకుంటూ దిగాల, జంప్ చేసుకుంటూ ఎక్కాలి, అంతే కదనమాట. మనం అక్కడ వేయంగా స్కూల్ దగ్గర ఎక్కేటప్పుడు జంప్ చేసుకుంటూ ఎక్కాలా, ఇక్కడ దిగేటప్పుడు కూడా జంప్. చూడండి ఇక దిగినాక కూడా చూడండి కొద్ది ముందుకు పోతే దిగినా కూడా ఏం పరిస్థితి బాగాలేదు. దిగిన తర్వాత ఇదే యాక్చువల్ బ్రిడ్జి దిగినాక ఒక హాఫ్ కిలోమీటర్ అయినా క్లే ప్లేన్ రోడ్ లేదు ఇక్కడ. చూడండి, మొత్తం గుంతలు గుంతలు పడినాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మన ఆదోని కొత్త బ్రిడ్జి దుస్థితి. ఇది రెండు వేల పన్నెండు నుంచి పదహారు మధ్యలో కట్టబడింది. రెండు వేల పన్నెండులో మీనాక్షి గారు ఎమ్మెల్యే, పద్నాలుగులో సాయి గారు ఎమ్మెల్యే, నాలుగేళ్ళలో కట్టబడింది. యాభై శాతం నాయుడు గారి హయాంలో కట్టబడింది, యాభై శాతం రెడ్డి గారి హయాంలో కట్టబడింది. ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట, సిక్స్టీ ఫార్టీ కాదు, fifty so fifty fifty percentage చూడండి ఎంత ఘోరంగా తయారైంది ఇప్పుడు ఈ బ్రిడ్జ్ పరిస్థితి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇంత పెద్ద బ్రిడ్జికి ఓపెనింగ్ కూడా జరగలేదు. అంటే ఈ క్వాలిటీ మీద వాళ్ళకి నమ్మకం లేదనమాట. సొట్ట పెట్టుకుంది, గుంతలు గుంతలు ఉన్నాయి, ఎక్కడైనా కడ్డీలు తెలినాయి. కాబట్టి ప్రభుత్వము మా ఈ ఆధునిక ప్రజల మీద దయదలిచి కరుణించి బ్రిడ్జిని రిపేర్ చేయాలని చెప్పి ఆదోని జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేనైతే దీనిపై మానవ హక్కుల సంఘాన్ని ఆశ్రయిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజుల్లో తీవ్రంగా ఉద్యమం చేస్తామని మనవి చేసుకుంటాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.